Simha Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగంలో మీకు రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి లభించే విధంగా గ్రహగతులు గోచరిస్తుంది. రావాల్సిన ధనం కూడా చేతికి అందుతుంది. ద్వితీయ లాభాధిపతి అయిన బుధుడు పంచమంలో ఉన్నారు. ఏదైనా సరే మీ మాట తీరుతోనే అందరినీ మెప్పించగలుగుతారు, ధైర్యంగా ఎదిరించగలుగుతారు. మనం ఒక మాట చెప్పామంటే 10 మంది వినాలి, అది 10 మందికి ఉపయోగకరంగా ఉండాలి, 10 మందికి బాగుండాలనే భావంతో మీరు వెళ్తారు. అయితే ఇక్కడ ప్రతిదీ ఎవరో ఏదో అన్నారని చెప్పేసి మనసుకు తీసుకోవద్దు. మీకు అష్టమ శని నడుస్తోంది, అష్టమంలో శని కూడా బలంగానే ఉన్నారు. చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సఫలీకృతం అవుతాయి. మీ మనోధైర్యంతో మీరు ముందుకు వెళ్ళండి. అదేవిధంగా తృతీయాధిపతి దశమాధిపతి అయిన శుక్రుడు పంచమంలో ఉన్నారు. చతుర్థ భాగ్యాధిపతి అయిన కుజుడు పంచమంలో, ద్వితీయ లాభాధిపతి బుధుడు పంచమంలో, ముఖ్యంగా రాశ్యాధిపతి అయిన రవి కూడా పంచమంలోనే ఉన్నారు. 4 గ్రహాలు పంచమంలో ఉన్నాయి. సంతానానికి సంబంధించిన విషయ వ్యవహారాలు, అదేవిధంగా కొంత పెడదోవ పట్టే విధంగా కూడా గ్రహగతులు గోచరిస్తోంది. ఈ ప్రేమ వివాహాలని లేదా ప్రేమలో విఫలమవడం, అది మీకు చెప్పకపోవడం, మనోవేదనకి గురవడం ఉంటుంది. పిల్లల సంరక్షణ మీద కాస్త జాగ్రత్త వహించడం చెప్పదగినది. ఇది అందరికీ కాదండి, కొంతమంది మటుకే. అదేవిధంగా నూతన వ్యాపారం ప్రారంభించాలి లేదా కొత్త ఉద్యోగం చూసుకోవాలనే ఆలోచనలో ఉంటారు. ప్రస్తుత పరిస్థితుల్లో కొంతకాలం ఆగి తర్వాత ప్రయత్నించడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులు జాగ్రత్త వహించాల్సిన సమయం అని చెప్పచ్చు. సప్తమంలో రాహు ఉన్నారు, పంచమంలో 4 గ్రహాలు ఉన్నాయి. చదువు మీద ధ్యాస పెట్టడం చాలా ముఖ్యం. అదేవిధంగా మీరు ఏదైతే దూర ప్రాంత ప్రయాణాలు కావచ్చు, విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో చక్కగా చేసుకోవచ్చు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. అష్టమ శని నడుస్తుంది, అయినా సరే మీకు అటువంటి ఇబ్బంది ఏం లేదు. ఏదైనా సరే మన కర్మానుసారమే, మన కర్మకి మనమే బాధ్యులం. కాబట్టి భవిష్యత్తు బాగుండాలి అంటే ఇప్పటి నుంచే మీ ప్రణాళికను సిద్ధం చేసుకోవాలి. అంతేగాని రేపు ఎప్పుడో చూద్దాం, తర్వాత చూద్దాం అనుకుంటే అది కాలం గడిచిపోయిన తర్వాత మనం ఏం చేసేది ఏమి ఉండదు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు సకాలంలోనే విద్య మీద శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళినట్లయితే భవిష్యత్తు బాగుంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా కాస్త చికాకు అనేది ఏర్పడుతుంది. వ్యాపారంలో కాస్త నష్టం వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా జీవిత భాగస్వామితోటి చిన్నపాటి మాట పట్టింపులు కూడా లేకపోలేదు. ఏదైనా సరే సామరస్యంగా ఉంది, నిదానంగా ఉండి వ్యవహరించడం చెప్పదగినది. కోపం అధికంగా ఉంటుంది, కోపాన్ని నియంత్రించుకోవాలి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం నిమ్మకాయ డొప్పల్లో నువ్వుల నూనె పోసి సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 1, కలిసి వచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేప్పుడు సోమవారం కానీ ఆదివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.